వేద వ్యాసాయ విష్ణువే నమః, విష్ణువే నమః వేద వ్యాసాయ నమః అనే విష్ణు సహస్రనామ పారాయణలో పడేటటువంటి నామాన్ని ఈరోజు ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు వేదవ్యాసుని జయంతిని గురు పౌర్ణమిగా జరుపుకుంటారు. అయితే ఈ గురు పౌర్ణమికి షిరిడి సాయిబాబా దేవాలయాలకే ప్రత్యేకంగా పూజలు ఎందుకు చేస్తారంటే గురువుతో సమానమైనటువంటి దైవంగా భావిస్తారు కాబట్టి గురు పౌర్ణమి రోజు షిరిడి సాయినాథుని ప్రత్యేక పూజలు జరుపుతారు. ఇప్పుడు మనం ఇలిసిపురం షిరిడి సాయిబాబా దేవాలయంలో ఉన్నాం. ఆలయ ప్రధాన అర్చకులతో మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు గురు పౌర్ణమి ఉత్సవాలకి ప్రత్యేక ఉత్సవాలుగా ఎందుకు జరుపుకుంటారు? ఈ రోజు జరిపేటటువంటి ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఏమిటి?
వ్యాసాయ వ్యాస రూపాయ విష్ణు రూపాయ వ్యాసవే అంటే వ్యాసుడు విష్ణుమూర్తి ఒకటే, విష్ణు రూపమే వ్యాస మహర్షి. ఈరోజు గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ కూడా అని అంటాం. అయితే గురువు ప్రపంచమంతా నిండి ఉన్నాడు. గురువు లేనిది ఏది కొనసాగదు. ప్రతి ఒక్క వ్యక్తిలో ఒక జ్ఞానం ఉందంటే అది గురువే. ఆ జ్ఞానమే ఒక భగవంతుడు. తల్లిదండ్రులు గురువు అవుతారు. అలాగే మనం స్కూల్కి వెళ్ళిన తర్వాత, కాలేజ్కి వెళ్ళిన తర్వాత అక్కడ గురువు ఉంటారు. ఏ పని నేర్చుకుంటున్నాం, ఏ ఫీల్డ్లో ఉంటే ఆ ఫీల్డ్లో ఒక గురువు ఉంటాడు. గురువు లేనిది విశ్వం లేదు. అందుచేతే శ్రీకృష్ణ పరమాత్ముడు అంటే అంటే వాడే గురువుని ఎంచుకున్నాడు. ఆ గురువే వ్యాస మహర్షి. అందుచేతే ఆషాఢ మాసం శుక్లపక్షం పౌర్ణమిని వ్యాస పూర్ణిమ అని పిలవడం జరుగుతుంది. అయితే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. బ్రహ్మ విష్ణు మహేశ్వరం మూడు లోకాల అధిపతులు గురువు. ఓంకారం నుంచి ఉద్భవించింది శక్తి. ప్రతి కార్యక్రమం ఓం నుంచి ప్రారంభమవుతుంది. ఆ ఓం నుంచి ప్రారంభం ప్రారంభమైంది శక్తి. ఆ శక్తిలో గురువు ఉన్నాడు. అంటే గురువు ఒక పెద్ద శక్తి. అయితే ఈరోజు మీరు అడిగినట్లు గురు పూర్ణిమ ఎందుకు జరుపుకుంటారు? ఈరోజు ప్రత్యేకమైన పర్వదినం, గురు పూజోత్సవం. చాలామంది ఎంతటి వారైనా సరే వాళ్ళ గురువుని మర్చిపోకుండా వారి గురువుల పాదాలని కడిగి ఆ నీళ్ళు తల మీద చల్లుకుంటారు. కారణం ఏంటంటే గురువు లేకపోతే మనము లేం, గురువు లేకపోతే మనం లేం. ప్రతి ఒక్కరికి కూడా గురువు అనేవాడు ఉండాలి. ఆది శంకరాచార్యులు ఒక గురువు, దత్తాత్రేయుల వారు ఒక గురువు, దత్తాత్రేయ అంశం నుంచి వచ్చిన వారు శ్రీపాద వల్లభులు, నృసింహ సరస్వతి, మాణిక్ ప్రభు, అక్కల్కోట్ మహారాజ్, షిరిడి సాయినాథుడు, అలాగే మెహర్ బాబా, అలాగే రా రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, అలాగే బుద్ధుడు, వీళ్ళందరూ కూడా గురువులే. గురువు లేకపోతే ఏ విద్య లేదు. ఇందాక అనుకున్నట్లు ఏ విద్య లేదు. ఆ గురువు యొక్క ఉత్సవమే గురు పౌర్ణిమ మహోత్సవం. ఆ గురు పౌర్ణిమ మహోత్సవం ప్రత్యేకంగా మన బొందిలీపురం నందు సాయి దర్బార్ మందిర ప్రాంగణంలో మూడు రోజులు గురు పౌర్ణిమ మహోత్సవాలు జరుపుకుంటాం. అంటే త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి, ఈ మూడు రోజులు కూడా గురు పౌర్ణమి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుపుకుంటాం. భక్తుల యొక్క సహాయ సహకారాలతో, భగవంతుడి యొక్క ఆశీస్సులతో ఈ గురు పౌర్ణమి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి.
ఈరోజు గురు పౌర్ణమి మహోత్సవాల సందర్భంగా ఉదయం మూడు గంటల కాకడహారతి, అభిషేకం, వస్త్రాలంకరణ, పుష్పాలంకరణ, స్వర్ణ కిరీట ధారణ, అలాగే రొట్టెల పండగ. ప్రతి ఒక్కింటి దగ్గర నుంచి చపాతీలు, చుక్క రొట్టెలు తయారు చేసి కొన్ని వేలాది రొట్టెలని చపాతీలను తెస్తారు. ఆ ప్రసాదాన్ని పదకొండు గంటలకి, అంటే ఈరోజు ఉదయం పదకొండు గంటల నుంచి అఖండ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. పదిహేను వేల మంది భక్తులకు స్వామివారి ప్రసాదం అందజేయడం జరుగుతుంది. అలాగే సాయంత్రం ఐదు గంటల నుండి తిరువీధి మహోత్సవం నాలుగు రాష్ట్రాల ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలతో, రథాలతో, గుర్రాలతో భక్తుల సమక్షంలో తిరువీధి మహోత్సవం జరుగుతుంది. గురువుల్ని తిరువీధిలో తీయడం జరుగుతుంది. కాబట్టి భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలని పేరు పేరున ప్రార్థిస్తున్నాం. బాబా గారిని అంటే ఈరోజు గురువుని దర్శించడం వల్ల ఆయురారోగ్యాలు, ఐశ్వర్యం, యశస్సు, ఆనందం, కీర్తి ప్రతిష్టలు అన్నీ కూడా ఇస్తాడు ఆ గురువు. గురువుని దర్శించి సేవించి తరించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా. ఈ అవకాశం మాకు ఇచ్చిన డబల్ నైన్ టీవీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ఇప్పుడు గురు పౌర్ణమి గురువారం రావడం అన్నట్టు చాలా అరుదు. అటువంటి పరిస్థితుల్లో ఈ గురు పౌర్ణమి ఎన్ని సంవత్సరాలకి వచ్చింది?
ఈ గురు పౌర్ణమి గురువారం పడడం అనేది రెండు వేల పద్దెనిమిదిలో పడింది. తర్వాత పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై, ఇరవై మూడు, ఇరవై నాలుగు, మళ్ళీ ఇరవై ఐదులో పడడం. రెండు వేల పద్దెనిమిదిలో గురువారం పడింది గురు పౌర్ణమి. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో గురువారం గురు పౌర్ణమి పడడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే బాబా గారికి ఇష్టమైన వారం గురువారం, ప్రతిరోజు ఇష్టమే. భగవంతుడు కావనికి, భక్తుడు కావని ఎవరికైనా ఒక ప్రత్యేకమైన ఒక పర్వదినం అనేది ఒకటి ఉంటుంది. ఆ పర్వదినం నాడు అత్యంత వైభవంగా మనం కార్యక్రమం జరుపుకుంటాం. ఈరోజు గురు పౌర్ణమి రోజు గురువుల పండగ. ఈ పండగని మన గవర్నమెంట్ కూడా పబ్లిక్ హాలిడేగా ఇస్తే చాలా ఆనందదాయకంగా ఉంటుంది. గురు పౌర్ణమి రోజు పబ్లిక్ హాలిడే కాదు కాబట్టి పబ్లిక్ హాలిడే ఇస్తే ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క గురువుని చక్కగా స్మరించుకుంటారు, ఈ పాద నమస్కారం చేసుకుంటారు. ఈ అవకాశాన్ని గవర్నమెంట్ వారు గురు పౌర్ణమి రోజు పబ్లిక్ హాలిడే చేయాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా.
గురు పౌర్ణమి గురువారం రావడము చాలా అరుదుగా జరిగేటటువంటి సంఘటన. ఈ సంఘటనలో భక్తులు వేకువజాము నుంచే ప్రత్యేక పూజలు, ప్రత్యేక అభిషేకాలు, అలాగే అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ స్వామివారిని దర్శించుకునేటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. వీడియో జర్నలిస్ట్ శ్రీనుతో Nagabhushan Rao, city double nine, Hilspuram Shri Saibaba దేవాలయం నుంచి.